Hi friends, welcome to my channel. ఈరోజైతే డిజైన్ వేస్తున్నాను అనమాట. ఇట్లా ముందు ఎనిమిది వరుసల దారం చుట్టుకున్నా, ఇట్లా హ్యాండ్కి ఇట్లా ఫింగర్కి చుట్టుకున్నా అనమాట. ఇట్లా లెవెన్ నెంబర్ యూస్ చేస్తున్నా అనమాట. ఇప్పుడు ఈ డిజైన్కి ఇట్లా ముందు దీనికి చీర పీకో చేసిన సైడ్ లాక్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకో లాక్ వేసుకోవాలి ఇట్లా. తర్వాత వన్ టూ చైన్ వేసుకోవాలి. ఇట్లా మళ్ళీ నిడుల మీద చుట్టుకొని దాని పక్కనే టూ చైన్ పక్కనే మళ్ళీ ఒక స్తంభం డబల్ క్రోషే వేసుకోవాలన్నమాట ఇట్లా. తర్వాత వన్ టూ త్రీ చైన్స్ వేసుకొని ఈ గ్యాప్ మధ్యలో ఇక్కడ ఒక స్తంభం ఒక స్తూపం లాగా చేసుకోవాలన్నమాట ఇట్లా ఈ విధంగా. తర్వాత మళ్ళీ బీడ్, ఇప్పుడు దీనికి బీడ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా బీడ్ యాడ్ చేసుకోవాలన్నమాట ఈ బీడ్స్. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా దీనికి కొంచెం చూసుకొని ఇక్కడ మళ్ళీ ఈ విధంగా మళ్ళీ డబల్ క్రోషే వేసుకోవాలన్నమాట ఇట్లా ఈ విధంగా. మళ్ళీ దాని పక్కనే మళ్ళీ ఇంకో డబల్ క్రోషే వేసుకోవాలి ఇట్లా. వేసుకున్న తర్వాత మళ్ళీ త్రీ చైన్, మళ్ళీ దీని దీని పక్కనే మళ్ళీ ఇట్లా తీసి మళ్ళీ ఒక స్తూపం లాగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిక్కు లేకుండా ఇట్లా చూసుకొని తీసుకోవాలి. మళ్ళా ఒక చైన్ వేసి మళ్ళీ బీడ్ యాడ్ చేయాలి. ఈ విధంగా బీడ్ యాడ్ చేసుకోవాలన్నమాట ఇట్లా. బీడ్ యాడ్ చేసి మళ్ళీ ఒక చైన్, ఇది ఆప్షన్ చైన్ వేసుకోవడం మీ ఇష్టం, వేసుకుంటే వేసుకొని లేకపోతే లేదు. మళ్ళీ ఇది ఎక్కడి దాకా వస్తుందో చూసి అక్కడ దాకా మళ్ళీ డబల్ క్రోషా సేమ్ అట్లనే వేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం డిజైన్ అంతా ఇదే విధంగా కంటిన్యూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకటి రెండు మూడు ఇట్లా పీకట్ లాగా అదే ఒక స్తూపం లాగా వస్తుందన్నమాట ఇట్లా ఈ విధంగా ఇట్లా వస్తుందన్నమాట. ఈ సింపుల్ బా సింపుల్గా అయినా బాగుంటుందన్నమాట. మళ్ళీ బీడ్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బిగినర్స్కి అయితే చాలా ఈజీ అనిపిస్తుంది ఈ డిజైను. ఇట్లా మళ్ళీ ఇది ఎక్కడి దాకా చూసుకొని బీడ్ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ డిజైన్ ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట ఇదే విధంగా.
మళ్ళీ ఒకటి రెండు మూడు, మళ్ళీ ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా వేసుకోవాలన్నమాట ఈ విధంగా. మళ్ళీ ఇప్పుడు three chain, one two three. ఇక్కడ ఏం బీడ్ యాడ్ చేయటం లేదనమాట, ఇవి కుచ్చుల కోసం. ఇక్కడ కావాలంటే ఈ బీడ్స్ మీరు ఫైవ్ కూడా వేసుకోవచ్చు. ఫైవ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కుచ్చు వేసుకోవచ్చు. నేనైతే త్రీ వేస్తున్నా బీడ్స్. మళ్ళీ ఇది ఇక్కడ దాకా వస్తుందో అక్కడ చూసుకొని గ్యాప్ మళ్ళీ డబల్ krosha స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ డబల్ krosha దాని పక్కనే ఇట్లా డబల్ krosha వేసి తర్వాత మళ్ళీ త్రీ చైన్ త్రీ చైన్ వేసుకొని అది మళ్ళీ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా ఒక బాణంలాగా బాణం గుర్తులాగా వేసుకోవాలన్నమాట అది. తర్వాత ఇప్పుడు బీడ్ యాడ్ చేస్తున్నా. ఇక్కడ చైన్ ఇది ఆప్షన్, చైన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ నేను బీడ్ ఒకటి బీడ్ యాడ్ చేస్తున్నా అనమాట. ఇట్లా చూసుకొని వేసుకోవాలి బీడు. ఈ విధంగా బీడ్ వేసుకోవాలన్నమాట. దారం పోగులు ఇట్లా పోకుండా చూసుకొని వేసుకోవాలి బీడు. తర్వాత ఇట్లా నిడిల్ పై చుట్టుకొని మళ్ళీ ఇదే విధంగా వేసుకోవాలన్నమాట డిజైన్. ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. ఇట్లా వన్ టూ త్రీ, మళ్ళీ ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా ఇట్లా ఈ విధంగా కంటిన్యూ చేసుకోవాలన్నమాట డిజైన్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేసుకోవాలి డబల్ krosha వేసుకొని మళ్ళీ ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి మళ్ళీ త్రీ చైన్, తర్వాత మళ్ళీ ఒక స్తంభం అనమాట ఇట్లా. మళ్ళీ ఇట్లా సూపం వేసుకోవాలన్నమాట ఒకటి ఇట్లా. తర్వాత వన్ టూ త్రీ, మళ్ళీ ఇక్కడ కుచ్చు కోసం మళ్ళీ వదులుకోవాలన్నమాట చూసి లెంత్. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ సేమ్ డబల్ krosha ఇట్లా, మళ్ళా డబల్ krosha ఇట్లానే వేసుకోవాలన్నమాట. కంటిన్యూ డిజైన్ మొత్తం ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. మళ్ళీ త్రీ చైన్, ఇప్పుడు ఇట్లా త్రీ చైన్స్ వేసుకున్నాక మళ్ళా త్రీ చైన్స్ వేసుకున్నాక ఇది మళ్ళీ ఇక్కడ వేసుకోవాలన్నమాట స్తూపంలాగా. ఇట్లా మళ్ళీ ఇక్కడ త్రీ చైన్స్ వేసుకుంటున్నా. త్రీ చైన్స్ వేసుకొని ఇది ఎక్కడ దాకా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎక్స్ట్రా ఉండేది. ఈ విధంగా వస్తుంది డిజైన్. ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయన్నమాట. కుచ్చుళ్ళు కట్టి చూపిస్తా డిజైన్ ఏ విధంగా ఉంటుందో. చీరకైతే మొత్తం ఇదే విధంగా కంటిన్యూ చేసుకోవాలన్నమాట. నేను కొంచెమే చూపిస్తున్న డిజైను. ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయి, కుచ్చుళ్ళు వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫైనల్గా కుచ్చులు కట్టే ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది డిజైన్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.